ప్రస్తుతం తెలుగు సినిమా దగ్గర ఉన్నటువంటి టాప్ మోస్ట్ స్టార్ హీరోస్లో ఐకాన్ స్టార్ allu arjun కూడా ఒకరు. ఇక allu arjun తెలుగు సినిమా నుండి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా లెవెల్లో ఇండస్ట్రీ హిట్ కొట్టిన హీరోగా నిలిచారు. ఇక allu arjun విషయంలో సినిమా పరంగా ఎలా ఉన్నప్పటికీ ఆఫ్లైన్లో మాత్రం తన చేష్టలు మరోసారి హాట్ టాపిక్గా మారుతూ ఉంటాయి. ఇక అలాగే గత కొంతకాలం నుంచి తాను మెగా బ్రాండ్కి దూరంగా ఉంటూ తన సొంత బ్రాండ్తోనే పాన్ ఇండియా లెవెల్లో మంచి మార్కెట్ని క్రియేట్ చేసుకున్నారు. అలా మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్గా ఇప్పుడు సోషల్ మీడియాలో వార్ కూడా నడుస్తుంది. అయితే ఎంత లేదు అనుకున్నా allu arjun అనే హీరో మూలాలు చూస్తే అందులో ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి పేరు తప్పకుండా ఉంటుంది. allu arjun కెరియర్ పరంగా చిరంజీవి కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు అనే విషయం చాలా మందికి తెలియదు. ఇక ఇప్పుడు అలాంటి విషయాల్లో ఒక ఊహించని ఫ్యాక్ట్ బయటకు వచ్చింది. ఇక allu arjun కి సుకుమార్కి ఎలాంటి ట్రాక్ రికార్డు ఉందో అందరికీ తెలుసు. అసలు వీరి కాంబినేషన్ మొదలైంది ఆర్య అనే సినిమాతో. allu arjun కి ఈ బ్లాక్ బాస్టర్ సినిమా రావడానికి ప్రధాన కారణం మెగాస్టార్ చిరంజీవి అని ఇప్పుడు సుకుమార్ చెప్తే కానీ తెలియదు. allu arjun కి ఆర్య కథ కోసం మొదట చిరంజీవి గారికి చెప్పడం జరిగింది అని. అయితే అప్పుడు చిరంజీవి గారు దర్శకుడిగా సుకుమార్తోనే చేయాలని డిసైడ్ చేశారట. కానీ అల్లు అరవింద్కి మాత్రం సుకుమార్ కొత్త దర్శకుడు, ఎక్కడ అసిస్టెంట్ గా కూడా చేయలేదు అని నమ్మని సమయంలో సుకుమార్కి జస్ట్ కెమెరా ఇచ్చి ఈ సినిమా చేయించినా హిట్ అవుతుందని నమ్మి ఆ సినిమాకి తనను పుష్ చేసి దర్శకునిగా అవకాశం ఇప్పించారని తెలిపారు. దీంతో అలా మొదలైన ఆర్య అనే సినిమా allu arjun కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా మారింది. మరి అప్పుడు చిరంజీవి ప్రోత్సాహం కానీ లేకుండా డెఫినెట్ గా allu arjun కెరియర్ లో ఆ బ్లాక్ బాస్టర్ బహుశా ఉండకపోవచ్చని చెప్పడంలో డౌట్ లేదు. మరి ఇలాంటి చిరంజీవి విషయంలో present generation Allu Arjun fans social మీడియాలో ట్రోల్ చేస్తూ ఉండడం గమనార్హం. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఇదే allu arjun Sukumar నుంచి వచ్చిన పుష్ప టూ సినిమాలో అదనంగా ఇరవై నిమిషాలు చేర్చి లేటెస్ట్ గా థియేటర్స్ లో రిలీజ్ చేశారు. ఆల్రెడీ పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూలు అందుకున్న ఈ సినిమా ఇరవై నిమిషాలతో మరింత అందుకుంటుంది అని మేకర్స్ అనుకుంటున్నారు.